అది ఉంటేనే ఇప్పుడు ఆధార్ కార్డు తీస్తారు.
నేను అదే అంటున్నా.
వా, అసలు నువ్వు నాకు ఇయ్యలే, అది నాకు బీపీ తెప్పియకు. అసలు నాకు ఇయ్యలే, అది ఉంటేనే ఇప్పుడు ఆధార్ కార్డు తీస్తారు.
ఎందుకే పిల్ల నా మీద కోపం, గుండె కోసి
మీ
అమ్మా.
ఏ? ఏమైంది? అరే
నువ్వంటాను ఏ దిష్టి తగిలిందో, నిన్ను నన్ను ఎట్ట ఎడబాటు చేసిందో, నువ్వు వచ్చేలోపే
అరే లే, లే, లే. లే, లే.
అయినా గానీ తట్టుకోలేని బాధ నాతోని కాదే.
లే, లే, లే. లే, లే, లే. ఏమైంది?
చేసావు ప్రాణాలే పోతున్నాయమ్మో.
ఏమైంది? ఏమైంది?
అమ్మా, తలనొప్పి వేస్తుంది డాడీ.
ఏమైంది? ఆగు.
పొద్దుగాల నుంచి పట్టుకుంటుంది అది.
ఏమైంది?
తలసి తలసి మనసు తల్లడిల్లిపోయి పిచ్చి
ఆగు, ఆగు. వాడు తాగు, వాడు తాగు, వాడు తాగు. పాప ఏడుస్తుంది, ఆగు.
పాడు కన్ను మన పైన వాడి కక్ష పెంచుకున్నదో లేక బ్రహ్మదేవు
ఏమైంది? అరే ఆగు. పోదామా హాస్పిటల్కి?
నీ వేలు
ఏమైంది? అరే ఆగు.
రీ ఎంత పగలంత అరికాళ్ళు అరిగేలా వెనకే
పోదామా హాస్పిటల్కి? ఏమైంది? అరే అన్నదిలే. ఏమైంది? అరే అన్నదిలే.
అమ్మా, చక్కెర వస్తుంది డాడీ అట్లనే. అమ్మా, చక్కెర వస్తుంది డాడీ అట్లనే. అమ్మా,
నన్ను
ఆ కాలు చేతులు అన్నిట్లోనే అవుతున్నాయి డాడీ.
లే, మళ్ళీ హాస్పిటల్
ఉండు,
ఎవరికి చెప్పుదు
నన్ను
ఆ కాలు చేతులు అన్నిట్లోనే అవుతున్నాయి,
ఏమని చెప్పుదు నా గుండెల్లోనే ఈ బాధని నా కంట కన్ని
ప్రాబ్లం ఏం చెప్పు.
అంతా ఇంట్లోనే అవుతుంది డాడీ.
ఇగో, ఏం కాదులే కానీ, ఏం కాదు,
అవుతుంది డాడీ.
ఏం కాదులే కానీ, ఏం కాదు. పాప ఏడుస్తుంది, ఆగు.
నొప్పి తల్లి ఇక్కడ, ఇక్కడ నొప్పి, ఆడా
సర్లే కానీ ఏడుస్తుంది, ఆగు.
నొప్పి తల్లి ఇక్కడ, ఇక్కడ నొప్పి, ఆడా.
హాస్పిటల్ పో. లే, లే, లే.
ఉండు డాడీ,
హాస్పిటల్ పో, హాస్పిటల్ పో.
నా బతుకు
లే, లే,
ఉండు డాడీ,
మోసుకున్నది.
లే. అరే
ఉండు, నాకు శాంతనైతలే ఉండు. కాలు చేతులు అంతా ఎట్లనే అవుతున్నాయి.
నిన్నే.
జాగ్రత్త
అరే
ఉండు, నాకు శాంతనైతలే ఉండు. కాలు చేతులు అంతా ఎట్లనే అవుతున్నాయి.
ఒక్క నిమిషం ఆగు, నిన్ను ఏమంటున్నా? తాగు మరి, తాగు. ఏమంటున్నా? తాగు మరి, తాగు.
లోకమంతా నన్ను ఒంటరి చేసిన నువ్వు.
ఇదేంది అనవసరంగా ఉంటున్నావు అది మొత్తం నువ్వు? ఆ?
గుండెలోన
ఇదేంది అనవసరంగా ఉంటున్నావు అది మొత్తం నువ్వు?
నేనై.
ఆ? సర్లే పోదాం హాస్పిటల్ పోదాం పా.
డైటింగ్ చేస్తే నొప్పి అవుతుంది ఇక్కడ.
పొద్దున్న నుంచి తినలే మరి నువ్వు కడుపులో నొప్పి లేదా?
అసలు పట్టించుకోలేకుండా నువ్వు వెళ్ళిపోతావు. అసలు నేను ఎప్పుడు
పెద్దమ్మ తల్లికి మాటిచ్చినానే నిన్నిడిసి ఎల్లనని ఆ ఈశ్వర్.
ఇగో మమ్మీ చూడు, మమ్మీ చూడు. లే.
ఉండు మమ్మీ
ఇగో మమ్మీ చూడు, మమ్మీ చూడు. లే.
ఉండు మమ్మీ
లే, లే, లే. రా మమ్మీ.
Hi guys, welcome back to our channel. మీరు అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము మేమైతే. సో ఇప్పుడు వచ్చేసి అయితే మేమైతే మంచి ఫ్రాంక్ తోటి అయితే మేము ముందుకు వచ్చామన్నమాట. నేను పాప వచ్చేసి, సో మా ఆయన అయితే బయటికి అయితే వెళ్ళారు. సో మేము ఎందుకు రెడీ అయ్యి బయటికి వెళ్తున్నాం అంటే, సో పాపకేమో ఇంకా ఆధార్ కార్డ్ అనమాట, ఆధార్ కార్డ్ అప్లై చేయడానికి అని చెప్పేసి అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడు ఆధార్ కార్డ్ అయితే మా ఆయనకేమో ఫోన్ వచ్చింది. సో తనైతే బయటికి వెళ్ళారు, ఎవరో వాళ్ళ డ్యూటీ తరపు నుంచి ఫోన్ వచ్చింది అనమాట, ఫ్రెండ్షిప్ అనుకుంటా. సో కలవడానికి అని చెప్పేసి అయితే బయటికి అయితే వెళ్ళారు. ఇప్పుడు ఆయన రావడానికి చాలా టైం అయింది. సో ఆయన రాగానే నేను ప్రాంక్ చేయబోతుంది ఏంటంటే, నాకు ముందుకే తన టెన్షన్లో ఉండు వెళ్తున్నాం కదా, మళ్ళీ ఇది చేస్తే బాగుంటుందా బాగుంటుందా అని అనిపించింది. కానీ రియల్గా ఎలా ఏడిపిస్తాను అంటే అలా ఏడిపిస్తాను. ఆల్మోస్ట్ ఫ్రాంక్ వచ్చేసి ఏంటంటే స్టమక్ పెయిన్ వచ్చినట్టయితే నేను యాక్ట్ చేస్తాను అనమాట. పెయిన్ వచ్చిందని చెప్పేసి ఇంకా అలానే పడిపోతాను. సో నేను మార్నింగ్ నుంచి ఫుడ్ కూడా తినలేదనమాట. సో మేము అట్లనే వెళ్తున్నాము. ఇంకా నేను యాక్టింగ్ అయితే అలానే చేస్తాను. సో ఎలా ఉంటుందో స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. మధ్య మధ్యలో అయితే పాప అయితే నాకు డిస్టర్బ్ చేస్తుంది అనమాట. సో వీడియో అయితే చాలా క్రేజీగా ఉంటుంది, బాగా అయితే బాగా ఏడిపిస్తాను. నా పైన ఎంత ప్రేమ ఉంటుందో ఈ వీడియోలో అయితే తెలిసిపోతుంది అనమాట. సో నేను ఎప్పుడు అలా చేయలే. నాకు ఒక్కసారి అయితే గుండె అటాక్, హార్ట్ అటాక్ వచ్చినట్టయితే వేసిండు, ఫుల్ ఏడ్చినాను. సో ఇప్పుడైతే జస్ట్ నార్మల్గా ఇంకా నేను స్టమక్ పెయిన్ అని చెప్పేసి పాప కదిలేసిన స్టమక్ పెయిన్ అని చెప్పేసి నేనైతే చెప్తాను అనమాట. సో డాడీ పైన గట్టి ఫ్రాంక్, ఓకేనా? బి ఓకేనా? ఓ బద్రీనాథ్ బద్రీనాథ్ జుట్టు మా పాపది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? Bye bye. Guys, పాప వచ్చేసి అయితే బాగా ఏడుస్తుంది అనమాట. అందుకని చెప్పేసి చిన్న చిన్న బొమ్మలు ఇచ్చి అయితే ఇంకా తనకైతే ఊరుకోబెట్టాను. సో ఏడుస్తుంది. వీళ్ళ డాడీ అయితే వెళ్ళిపోయిండు కదా, నాకు బాగా సతాయిస్తుంది. క్యామ్ పెట్టాలన్నా వీడియో చేయాలన్నా చాలా కష్టం అన్నమాట. వాయిస్ రాకున్నా చాలా కష్టమే. సో నాకైతే పాపకు సంజాయించిన నాకు అసలు బెదిరించేసాను అన్నమాట. బాగా ఏడ్చేసింది పాప వచ్చేసి, ఎట్లనో అనిపిస్తుంది. సో తను వచ్చినప్పుడు ఇంకా రియాక్షన్ ఇవ్వాలి, చూద్దాం. మినిమం 1.5 అవర్స్ టైంలో అయితే వస్తుంది అనమాట. పాపకైతే ఇంకా క్యామ్ పెట్టింది అయితే చూసింది, ఎంతసేపు చూస్తుందో మరి క్యామ్లే చూస్తుండదేమో.
కూర్చో. ఇది దాపెడదాం, ఇంట్లో దాపెడదాం. బి తూ తూ చుమ్ము చుమ్ము జుట్టునా జుట్టునా ఇది దాపెట్టినా డాడీకి చెప్పకు సరేనా? ఇలా దాపెట్టేసా.
15 minutes later.
నువ్వు ఎప్పుడు పోయినా అంతసేపు పోతావు ఎందుకు? నాకు అర్థం కాదు. మనం వేరే పని పోయినా ఎక్కడ పోయినా ఏంది?
ఏ ఆగు, నీ దిమాగ్ ఏందా? ల్యాప్టాప్ ఇది
ల్యాప్టాప్ ఎందుకు ఇప్పుడు?
కొంచెం చిన్న పని ఉంది.
ల్యాప్టాప్ తోటి నీకేం పని వచ్చింది?
ఏం లేదు కానీ ఒక చిన్న మాట ప్లీజ్, నాకు ఛాయ్ పెట్టు.
చాయ్ నువ్వు బయటికి పోయినావు కదా, చాయ్ ఎందుకు మళ్ళీ బయట తాగు రావాలి కదా? నేను వైట్ కలర్ టాప్ వేసుకున్నా.
ఏం లేదు, ఒకటి మెయిల్ పెట్టమన్నారు, పెట్టేస్తా.
ఇప్పుడు మనం ఏం పని మీద పోతాం? ఏం మేలు గీలు అన్ని మాట్లాడుతావు నువ్వు. ఇప్పుడు రెడీ అయినాం కదా.
ఇగో రెండే రెండు నిమిషాలు ఆగు.
ఏంది నువ్వు, నీకు చెప్తే అర్థం కదా? నువ్వు ఫస్ట్ లోపల పెట్టు. లేని పోనీ అంతా చేస్తూ ఉంటావు నువ్వైతే.
ఏమైంది?
మనం ఏడికి వెళ్తున్నాం ఇప్పుడు? బయటికి వెళ్తున్నాం కదా.
నేను ఏమంటున్నా అంటే, ఇగో డ్యూటీలో ఒక చిన్న మాట, ఏం లేదు.
ఏం అవసరం లేదు ఇప్పుడు, నువ్వు రెడీగా వెళ్ళిపోదాం ఫస్ట్ మనము. అప్పటి నుంచి పాప ఏడుస్తుంది సతాయిస్తున్నా అంటే
సరేలే కానీ నేను ఫోన్ నుంచి పంపిస్తాను కానీ వాట్సాప్ నుంచి పంపిస్తాను కానీ నాకు ఛాయ్ పెట్టు, ఛాయ్ పెట్టు.
మరి ఎందుకు అది? ఏంది నువ్వు బయట నుంచి వచ్చినావు కదా, చాయ్ తాగి రావాలి కదా. నువ్వు ఏం మాట్లాడతావు అసలు?
ఏం లేదు, పేపర్ ఇది.
పేపర్ ఏం పేపరు
అరే ఏమైంది?
అసలు? నువ్వు ఏం పేపర్ అంటున్నావు నాకు అర్థం కావట్లే.
బర్త్ సర్టిఫికేట్ పాప తీసుకుని వద్దాం పా తొందరగా. బర్త్ సర్టిఫికేట్ అప్పుడు ఇచ్చినా నీకు
నాకెందుకు ఇచ్చినావు నువ్వు? అదే నాకు అసలు నువ్వు ఇయ్యలే ఇయ్యలే, నాకెందుకు ఇస్తావు చెప్పు. నాకు నేను ఎందుకు ఎక్కువ చేస్తా?
ఎక్కువ చేస్తున్నావు నువ్వేమన్నా? పో పో.
అరే నువ్వు నాకు ఇయ్యలేదంటే నీకు అర్థం కావట్లేదా?
అరే నాకు అర్జెంట్ ఫోన్ చేసిర్రు, ఒక్క నిమిషం ఆగు,
ఎవరు ఫోన్ చేసిర్రు?
ఇది కొంచెం పని ఉంది. ఫ్రెండ్ గాడు.
ఇప్పుడు నీకు అది పంపడం అవసరమా?
పిల్ల నా మీద కోపం, నువ్వే కదనే నా లోకం, ఎందుకే పిల్ల.
పేపర్ ఇది.
నాకు ఇయ్యలే మమ్మీ నువ్వు పేపరు, అది నీకే తెలియదు, నాకెందుకు తెలుసు నీ పేపరు? నాకేం అవసరం? నేనే పొద్దుగా నుంచి అన్నం తినలేక ఇగో నేను ఇప్పుడు ఈ టైం అయింది. నువ్వు బయటికి పోయినావు, చాయ్ తాగి రావచ్చు కదా, పాలైనా తీసుకురావాలి. ఇప్పుడు ఎట్లయినా బయటికి వెళ్తున్నావు కదా, వెళ్దాం మరి, ఇంకా కూర్చుంటున్నావు.
ఇగో పోదాంలే కానీ ఆ పాపది బర్త్ సర్టిఫికేట్ ఇచ్చినా కదా నీకు అది.
నాకు ఇయ్యలే నువ్వు, నాకు తెలియదా? ఇప్పుడు అది ఉంటేనే ఇప్పుడు ఆధార్ కార్డు తీస్తారు.
అరే అది నేను అదే అంటున్నా,
వా అసలు నువ్వు నాకు ఇయ్యలే, అది నాకు బీపీ తెప్పియకు. అసలు నాకు ఇయ్యలే, అది ఉంటేనే ఇప్పుడు ఆధార్ కార్డు తీస్తారు. ఎట్లా మరి?
నేను వచ్చినప్పుడు నీ బ్యాగ్ వేస్తే కదా నేను.
నేనెందుకు ఏ బ్యాగులు వేసినా? నాకు ఏ బ్యాగులు ఇయ్యలే, ఏది తెలియదు నాకు.
ఏంది
ఏంది నువ్వు ఏడేడా పెట్టి నాకేంది అంటే?
మమ్మీ?
అమ్మా
ఏ ఏమైంది?
లేసావా నన్నిలా ప్రేమించినందుకు ప్రాణంగా కాదంటావా?
అరే లే.
అమ్మా
లే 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 లే. ఏమైంది
మవమ్మ ఏనాడు నాకు లేదే ఇంకో ఏ తోడు.
ఏమైంది
అమ్మా కడుపు నొప్పి వేస్తుంది డాడీ,
ఏమైంది? ఆగు
పొద్దుగాల నుంచి పట్టుకుంటుంది అది.
ఆగు ఆగు ఆగు.
అమ్మా
వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు. పాప ఏడుస్తుంది, ఆగు
నీకు గోరు ముద్దలు పెట్టినా నా చేతులు చూసిపోయే.
ఆగు ఆగు ఆగు. ఏం లేదు ఏం లేదు ఏం లేదు. ఏమైంది? అరే ఆగు, పోదామా హాస్పిటల్కి? ఏమైంది? అరే
అమ్మా అమ్మా చక్కెర వస్తుంది డాడీ అట్లనే.
అన్నదిలే.
కడుపులో నెత్తుటి జాబిలి నీవేరా కన్నా నిలువెత్తు.
అమ్మా
వచ్చినప్పుడు మాత్రం అరవడానికి రెడీ ఉంటావు, దిమాగ్ లేదు అసలు. అరే తినలేనా నువ్వు?
ఆ కాలు చేతులు అన్నిట్లోనే అవుతున్నాయి డాడీ,
గోరు ముద్దలు పెట్టినా నా చేతులు చూసిపోయే నిన్ను ఎత్తుకొని.
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏం చెప్పు.
కాలు చేతులు అంతా ఇంట్లోనే అవుతుంది డాడీ.
ఏం కాదులే కానీ ఏం లేదు. పాప ఏడుస్తుంది, ఆగు.
ఇక్కడ నొప్పి తల్లి, ఇక్కడ ఇక్కడ నొప్పి, ఆడా
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మ.
సర్లే కానీ పో.
ఉండు, నాకు శాతనైతలే.
అరే పా హాస్పిటల్ పాప, హాస్పిటల్ పో. లే లే లే
ఉండు డాడీ,
ఆ సక్కనైన దాని కోసం ఆ సుక్కలలో చేరిపోతా. ఏ
లే. అరే
ఉండు, నాకు శాతనైతలే ఉండు. కాలు చేతులు అంతా ఎట్లనే అవుతున్నాయి.
నిన్నే
ఉండు అన్నానా,
నువ్వు గుర్తుకొస్తుంటే పానాలేమవుతున్నాయే ఉన్నంత సచ్చి.
కొంచెం తింటే అయిపోతుంది. కొంచెం నాకు ఇక్కడ నొప్పి వేస్తున్నట్టు అవుతుంది, ఉండు. అమ్మా
ఒక్క నిమిషం ఆగు, నిన్ను ఏమంటున్నా. తాగు మరి తాగు.
పెరిగింది దీపం కరిగింది రూపం అమ్మా.
ఇదేంది అనవసరంగా ఉంటున్నావు అది మొత్తం నువ్వు?
నువ్వే అన్నావు కదా డైటింగ్ చేయమని, అందుకే నేను చేస్తా డైటింగ్, నాకేం అవసరము?
సర్లే పోదాం పా, హాస్పిటల్ పోదాం పా.
డైటింగ్ చేస్తే నొప్పి అవుతుంది ఇక్కడ.
అందమైన ముట్టుకున్నా నీకు సటా ఎన్నెలమ్మా.
పొద్దున్న తినలే మరి నువ్వు, కడుపులో నొప్పి నోయదా?
అసలు పట్టించుకోలేకుండా నువ్వు వెళ్ళిపోతావు. అసలు నేను ఎప్పుడు వెళ్ళినావు, ఇప్పుడు దాకా రానప్పుడు నాకు ఎట్లా ఉంటుంది? పొద్దుగల టిఫిన్ లేవు, పాలు లేవు, ఏం లేదు, పాపను చూసుకోవాలి నిన్ను.
పాప చూడు ఏడుస్తుంది పాప.
పెంచిన మా అమ్మ
లేవే.
ఉండు మమ్మీ
లే లే లే. పామమ్మ పాము పాడు.
నన్ను చేరవా దూరమవ్వక, నన్ను వీడకా దగ్గరవ్వు.
రమ్మ రమ్మ.
మినీ సేయి పట్టుకున్నా నన్ను విడిసి ఎల్లిపోకమ్మా.
తల్లి, నాకేం కాలేదు తల్లి, నాకేం కాలేదు.
నీకు తెలీదా నన్ను అట్లా వదిలి వెళ్ళకూడదని? ఎంత చిన్న పిల్లని అంత పనిష్మెంట్ ఇస్తావా?
ఎందుకు ఏడ్చినావు? ఎందుకు ఏడ్చినావు? ఎందుకు ఏడ్చినావు?
ఏమైంది?
ఏడు.
ఏమైంది?
ఏం కాలేదు, ఫ్రాంక్ డాడీ. అమ్మ గుండె ఎట్లా కొట్టుకుంటుందా నీ గుండె? ఫ్రాంక్ ఇది. సో గాయస్, మా ఆయన అయితే చాలా అంటే చాలా భయపడ్డాడు అనమాట. సో నాకు అలా ఆయనకి ఏం చేయాలో అర్థం కాక నన్ను ఎత్తుకొని ఇంకా వెళ్ళిపోయాడు. ఇంకా దిక్కైతే నేను పడిపోగానే పాప ఏమో నాకు లేపంగానే ఇది తీసుకొచ్చి పాప ఏమో దన్న దన్న బండకు కొడుతుంది. ఇంకా నేను ఏడుస్తుంది, తను ఏడుస్తుంది. వాయమ్మ, ఇలాంటి సిచ్యువేషన్ అయితే రియల్గా ఎవ్వరికి జరగొద్దు దేవుడా. నేనైతే దేవుడిని అయితే కోరుకుంటున్నా ఒక్కటే, ఈ బాధ అయితే ఎవ్వరికి రావద్దు అనమాట. సో ఎందుకంటే ఇప్పుడు నాకైతే ఇలా ఎత్తుకొని వెళ్ళంగానే అదొక బాధ. అల్ల మెయిన్ నాకు బాధ అంటే నేను పడంగానే పాప ఏడ్చి ఆ బ్యాట్ అనేది నేను అట్లా పడ్డానంట చూపిస్తుంది ఇప్పుడు ఆమె. ఆ బ్యాట్ ఉంది కదా పాప ఆడుకున్నది, అది తీసుకెళ్ళి ఇంకా కొట్టేసింది, రప్ప రప్ప కొట్టేసింది. సో గాయస్, నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. పాప కానీ మా ఆయన కానీ నా పైన ఎంత ప్రేమ ఉందో ఈ వీడియోలో అయితే తెలిసిపోయిందనమాట. సో మా ఆయన బాధపడింది ఒక్క దిక్కు నుంచి నాకు అనిపిస్తుంది. మళ్ళీ అలా ఒక పాప వచ్చిండే ఎమోషనల్ అనమాట. సో పాప కూడా వచ్చేసి అయితే నేను పడంగానే పాప బ్యాట్ తీసుకొచ్చి కొట్టడం కానీ, నేను ఏడుస్తుంటే తను కూడా ఏడవడం కానీ, వీళ్ళిద్దరు ఇట్లా వేస్తుంటే నాకైతే అప్పుడే ఫ్రాంక్ అని చెప్దాం అనుకున్నా. కానీ ఇప్పుడు ఫ్రాంక్ అని చెప్తే 1 మినిట్లోనే మొత్తం కంప్లీట్ అయిపోతుంది, ఇంకా కొంచెం సతాయించాలి వీళ్ళకని చెప్పేసి సతాయించిన. సో నాకు ఎత్తుకుంటుంటే నేనే యాక్ట్ చేస్తుంటే అంత అనిపిస్తుంది. సో వీళ్ళిద్దరు అయితే తారుమారు అయిపోయారన్నమాట. సో నా చిన్న బేబీ అక్కడ, పెద్ద బేబీ ఇక్కడ, ఒక్కొక్క మూలకైతే ఒకరు కూతురు. సారీ.
So sorry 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 daddy. So నా పైన అంత ప్రేమ ఉందని చెప్పేసి ఇప్పుడు రియల్గా అయితే తెలిసింది. సో ఇన్ని రోజులు అయితే మేము చాలా ఫైటింగ్ చేసుకుంటాం, అంటే పోగి ఇంత అని మేము మాట్లాడుకుంటాం రఫ్ అండ్ టఫ్. కానీ ఇప్పుడు ఇంత ప్రేమ అంటే అసలు కింద పైన అయిపోయింది అనమాట. సో నేను ఒకటేసారి ఇట్లా లేచి వెళ్ళంగానే చాలా హ్యాపీగా, నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయినా, ఎందుకంటే నన్ను ఎత్తుకొని వెళ్తుండే చిన్న పాప లేక.
వద్దు చాలా డిస్టర్బ్ అయినా నేను.
చిన్న నా చిన్న నా చిన్న. డాడీ డాడీ ఎట్లా చేసిండు డాడీ? ఓ చేసినా.
ఎంత టెన్షన్ పడ్డా తెలుసా నేను.
దా దా కూర్చో కూర్చో. ఎట్లా అనిపించింది ఇక? ఎట్లా అనిపించింది మమ్మీ నీకు?
నేను మాట్లాడపో.
ఎందుకు నేను ఏమైనా అయిపోతే?
ఎంత టెన్షన్ పడ్డా తెలుసా? మా వాళ్ళు కూడా వాళ్ళు మెయిల్ పెట్టమన్నా కూడా నీకు వదిలేసి సరే పా అని వదిలేసిన తెలుసా నేను. అంత ఇది తీసుకున్నా.
అసలు నేను గుండె అసలు ఎంత ఫాస్ట్ కొట్టుకుంటుంది అంటే టబా డబా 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 కొట్టుకుంటుంది. నాకైతే ఎట్లా అనిపిస్తుంది. ఇప్పుడు మేము బయటికి వెళ్తాం పాప ఆధార్ కార్డు కోసం అని చెప్పేసి మూడు మొత్తం అప్సైటింగ్ అనమాట.
అవును కానీ ఆధార్ కార్డు ఎక్కడ పెట్టినా మరి నువ్వు? నీకే నేను నీకే ఇస్తే నేను.
నాకే ఇచ్చిన కానీ నిజంగా చెప్పాలి, ఇప్పుడు అది వెళ్తేనే ఉంటేనే వెళ్ళలేదు కదా, దానివల్ల అయినా గొడవ పడదాం అని చెప్పేసి ఇక్కడ పెట్టిన. ఇది ఏడ ఉండే డాడీ? ఎక్కడుంది ఎక్కడుండే?
ఛీ, దొంగ నువ్వు, నిజంగా దొంగ నువ్వు.
లే ఎవరు పెట్టిరు?
నువ్వు పెట్టినావా?
ఇవ్వబో ఎంత ప్రేమ ఉంది ఏడి నా చూడరే నా బంగారు తల్లి.
నేను నిజంగా
చెప్పు నీకు ఎట్లా అనిపించింది చెప్పు డాడీ, ఎట్లా అనిపించిందో గట్టిగా చెప్పు చెప్పు. చెప్పు.
మా నాన్న లేని పసివాళ్ళు.
మేమిద్దరం మేమిద్దరం ప్రాంక్ చేసినాం.
చెప్పాలా నేను? అంటే నువ్వు కూడా యాక్ట్ చేసినావు ఇప్పుడు నువ్వు.
కాదు, ఆమె రియల్గా చేసింది.
ఆ? నిజంగా మస్తు ఫీల్ అయినా మమ్మీ, నువ్వేమని అనుకో. అసలు నా గుండె కొట్టుకున్నా తెలుసా. ఇప్పుడు ఏం చేయాలి, బండి నీవు ఎత్తుకుని ఉన్నా, ఇప్పుడు పాప అయినా వెనక నుంచి రా అని చెప్పేసి నా పాప కూడా ఉరికొస్తుంది. ఇప్పుడు బండి ఎట్లా స్టార్ట్ చేయాలి నాకు అర్థం కాలేదు. నీ మీద ఎత్తుకొని నువ్వు అంత టెన్షన్ చూపిస్తే నేను ఏమనుకోవాలి ఇక?
సారీ సారీ, ఇంకోసారి అట్లా ఎప్పుడు చెయ్యను.
నిజంగా చేయు అట్లానే కానీ నేను అట్లేను కానీ నువ్వు సడన్గా ఇట్లా అయితే నేను ఇప్పుడు నా పరిస్థితి ఏంది సడన్గా?
సడన్గా అయితేనా?
పాప.
అస్సలు ఏది కాదు మనకు.
నిజంగా నాకు ఇప్పుడు ఏం చేయాలనే పరిస్థితి కూడా నాకు తోచలేదు, తాడు కూడా రాలే నాకు.
తాట రాలే.
ఇప్పుడు నేను ఏం చేయాలో అర్థం కాలే ఆ టైంలో.
చాలా ఫీల్ అయిపోయినావు కదా.
ముఖం కింద పైన లేస్తే నా మొహం చూస్తే అంత ఫీల్ అయినా నువ్వు ఇట్లా నువ్వు మరీ ఘోరం.
సారీ డాడీ, sorry sorry.
పాప కూడా ఏడుస్తుంది.
ఇప్పుడు నీకేమైందని?
ఇప్పుడు నేను ఏం చేయాలి
ఇప్పటికిప్పుడు వాణ్ణి హక్ చేసుకోవాలనుంది.
ఇప్పుడు నీకు నేనేం చేసిన?
చూడు, అన్నీ చేసేసి ఇంకేం చేసినా అంటావు.
డై బా. సరే మరి ఇప్పుడు అన్నిటికీ పోనీ. Sorry sorry sorry.